సీఎం జగన్మోహన్ రెడ్డి పాలన పైన రాయచోటి tdp ఎమ్మెల్యే అభ్యర్థి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి ఘాటైన వ్యాఖ్యలు చేశారు. ప్రశ్నించే వారిపైన సీఎం జగన్మోహన్ రెడ్డి దాడులు చేస్తూ రాష్ట్ర ప్రజలను శోకసంద్రంలో ముంచారన్నారు.
9 సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచి ప్రజలపై భారం మోపిన ఘనత సీఎం జగన్మోహన్ రెడ్డికే దక్కిందన్నారు. నాణ్యత లేని మద్యం విక్రయాలతో ప్రజలు ప్రాణాలతో చెలగాటమాడుతూ 3 లక్షల మంది ప్రాణాలు కోల్పోవడానికి జగన్మోహన్ రెడ్డి కారకుడయ్యాడన్నారు. అమ్మఒడి పథకం పేరుతో 13,000 కోట్లు ఇచ్చి నాన్న బుడ్డి పేరుతో 1,00,000 కోట్లు సంపాదించడం ఎంతవరకు సమంజసమని ఆయన ప్రశ్నించారు. దేశంలో ఎక్కడా లేని విధంగా ల్యాండ్ టైటిల్ యాక్ట్ పేరుతో రెవెన్యూ అధికారులకు అధికారం ఇచ్చే కొత్త చట్టాలు తెచ్చి ప్రజల ఆస్తులకు భద్రత లేకుండా చేశారన్నారు.
ఉమ్మడి అభ్యర్థి అయిన నేను రాయచోటి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మా మూడు పార్టీలు తెలుగుదేశం, janasena, bjp మా కుటుంబ సభ్యులతో కలిసి ఇక్కడ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మిత్రులారా, మీ ముందరికి కొన్ని తీసుకోబోదలుచుకున్నాము. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఈ 5 సంవత్సరాల నుంచి అవలంబించిన దుర్మార్గమైన పరిపాలనలో ఉన్న కొన్ని ఘటనలు మీ దృష్టికి తీసుకొని వస్తాం. ముఖ్యంగా గత 5 సంవత్సరాల నుంచి ఈ రాష్ట్రంలో ఎక్కడ చూసినా నేరాలు ఘోరాలు తలపించాయి. ఈ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఈ రాష్ట్ర ప్రజలకు శోకము తప్పక ఏ రోజు సుఖనిద్ర ఏమంటారు ఇచ్చిన పాపాన పోలేదు. ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలు అయితేనేం, మైనార్టీలు అయితేనేం ఈ 5 ఏళ్ల పాలనలో అధోగతి పాలైనాయి. ఏమంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి అనే అతను అధికారాన్ని అడ్డబెట్టుకొని తన పార్టీ కార్యకర్తల ద్వారా, నాయకుల ద్వారా నిరంకుశ హిట్లర్ పరిపాలన తలపించే విధంగా ఈ 5 సంవత్సరాల నుంచి ఈ 175 నియోజకవర్గాల్లో వారి పెత్తనంతో ప్రజలను అణిచివేసినారు. దాంట్లో ఎన్నో ఘటనలు ఉన్నాయి. ఎక్కడ చూసినా దాడులు, ఎవరైనా ప్రశ్నిస్తే వాళ్ళను అధోగతి పాలు చేయడం ఈ యొక్క ప్రభుత్వం ఒక లక్ష్యంగా పెట్టుకొని ముందుకు సాగడం జరిగింది. ముఖ్యంగా సోదరులారా, మీ దృష్టికి ఒకటే తీసుకొస్తున్నాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి అనే అతను ఏం చేశాడు ఈ రాష్ట్రానికి? ఈరోజు ప్రజల దగ్గరికి ఆయన వెళ్తున్నాడు, ఏమని వెళ్తున్నాడు, ఏమి అభివృద్ధి జరిగింది చెప్పండి. ముఖ్యంగా రాష్ట్రంలో ఈ జగన్ రెడ్డి పాలనలో సుమారు ఒక కుటుంబానికి 8 లక్షల రూపాయల అప్పు మిగిల్చిన ఘనత ఎవరికైనా దొరికిందంటే ఆ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారని మరొకసారి చెప్తున్నాం. ఇంకో విషయం చెప్తున్నాం, మద్యం పాలసీని తెచ్చాడు. అక్రమ మద్యం, నాసిరకం మద్యంతో ఈ రాష్ట్రంలో ఉన్న పేద ప్రజల యొక్క ఆరోగ్యాన్ని అధోగతి పాలన చేసినాడు ఈ జగన్మోహన్ రెడ్డి. ఇంకపోతే రాయచోటి నియోజకవర్గం పరిస్థితికి వస్తే నేను 2-3 విషయాలు చెప్పదలుచుకున్నా.
ఇప్పుడున్న శాసనసభ్యుడు శ్రీకాంత్ రెడ్డి గారు చెప్పిన విధంగానే జగన్మోహన్ రెడ్డి తలూపుతూ ఉంటాడు. ఏ మీటింగ్లో అయినా ఏ పథకాలైనా శ్రీకాంత్ రెడ్డి పేపర్లో రాసిస్తే చదివే తత్వం ఆ జగన్మోహన్ రెడ్డికి ఉంది. గత ఎలక్షన్లలో జగన్మోహన్ రెడ్డి గారు, శ్రీకాంత్ రెడ్డి గారు వెలిగిల్లు నీళ్లను రాయచోటి ప్రాంతంలో ఉన్న మిగతా గ్రామాలకు సాగునీరు అయితేనేం తాగునీరు అయితేనేం ఇస్తామని ఆ రోజు వాగ్దానం చేయడం జరిగింది. ముఖ్యంగా ఇప్పుడు వెలిగిల్లు నుంచి రాయచోటి పట్టణానికి తాగునీళ్ళు వస్తున్నాయి. మధ్యలో ఒక 3-4 గ్రామాలు ఉన్నాయి, కటిక దరిద్రంతో ఉన్నాయి. ఈరోజు తాగేదానికి నీళ్లు కూడా లేని గ్రామాలు ఉన్నాయి. మాధవరం అయితేనే, గొర్రెమోదేడు అయితేనే, గొట్టువీళ్ళు, 2 గొట్టువీళ్ళు ఉన్నాయి. ఇక్కడ ఆ ప్రాంతాల్లో ఎక్కడైతే పైప్ లైన్ పోతా ఉందో అక్కడ ఓవర్ హెడ్ ట్యాంకులు కూడా కట్టడం జరిగింది 5 సంవత్సరాల ముందు. కేవలం 20% వర్కులు మిగిలిపోయినాయి. ఆ 20% వర్కులు కూడా డబ్బులు ఇచ్చే పరిస్థితి గవర్నమెంట్కి లేదా అని అడుగుతున్నా. ఈరోజు రాయచోటి నియోజకవర్గంలో 3,000 కోట్లు పెట్టి అభివృద్ధి చేసినామని చెప్పుకుంటున్నారు. 20 కోట్ల రూపాయలు పెడితే ఆ ప్రోగ్రాంలు అయిపోయే పరిస్థితి ఈ రోజులో ఉంది. ఎందుకు ఆ పథకాలన్నీ పక్కన పెట్టారని నేను అడుగుతున్నా. ఇలాంటివి ఎన్నో ఆ ప్రభుత్వాలు చేసిన బిల్డింగులను ఆ ప్రభుత్వంలో చంద్రబాబు గారి నాయకత్వంలో మైనార్టీలకైతేనేం విద్యా సంస్థలకైతేనేం కట్టించిన బిల్డింగ్లో సిగ్గు ఎగ్గు లేకుండా ఈరోజు జిల్లా కేంద్రం పెట్టినామని చెప్పి ఆఫీసులుగా వాడుకున్న ఘనత ఈ జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందని నేను అడుగుతున్నా. ఎందుకంటే కేవలం జిల్లా అనే పేరు తప్పక ఈ జిల్లాలో ఎక్కడైనా మౌలిక సదుపాయాలు ఉన్నాయా కేంద్రంలో నేను అడుగుతున్నా. ఈ రాయచోటి కేంద్రంలో ఎస్పీ బిల్డింగ్ అయితేనేం, కలెక్టరేట్ అయితేనేం, జేసీ ఆఫీస్ అయితేనేం, ఆర్టీఓ ఆఫీస్ అయినా ఎక్కడ చూసినా రెంటెడ్ బిల్డింగులు అన్నా ఉంటాయి, లేకపోతే గత ప్రభుత్వం తెలుగుదేశం పార్టీలో నిర్మించడం బిల్డింగ్లో జరుగుతూ ఉంది. కానీ ఈ ప్రభుత్వం పర్మనెంట్ స్ట్రక్చర్ ఎక్కడైనా కట్టిందా అని అడుగుతున్నా. ఏదైనా అభివృద్ధి అంటే ఈరోజు చెప్తున్నారు నగరవనం అంటారు, అక్కడ ఏమంటే శిల్పారామం అంటారు, ప్లే గ్రౌండ్ అంటారు. నేను అడుగుతున్నా, అయ్యా రాయచోట్లో వేలాది కుటుంబాలు ఇల్లు లేక సస్తా ఉన్నాయి. ఈరోజు వాళ్ళకు 2 సెంట్లు ఇచ్చే గతి నీకు లేదు, కానీ కేవలం నీ మెహర్బానీ కోసం ఊరు చుట్టుపక్కల రియల్ ఎస్టేట్ చేసుకునే నీ అనుయాయుల భూములు ఎక్కడెక్కడ ఉన్నాయో ఆ ప్రాంతాల్లో ఈ కార్యక్రమాలన్నీ నువ్వు చేసి మీ వాళ్ళకు లబ్ధి చేయడం తప్ప రాయచోటిని అభివృద్ధి చేయలేదు. ఇంకో విషయం మీ దృష్టికి తీసుకొని పోతున్నా, రాయచోట్లో గత ప్రభుత్వాలు శాంక్షన్ చేసిన బిల్డింగుల ముందర ఆర్చులు కట్టుకుంటూ రాజశేఖర రెడ్డి పేరు, వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి పేరు పెట్టుకోవడం తప్ప ఏ విధమైన కార్యక్రమాలు ఈ ప్రభుత్వంలో చేయలేదు. అలాగే ఈరోజు ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో ఈ వాలంటీర్ వ్యవస్థను పెట్టుకొని వాళ్లకు చాలీ చాలని జీతాలు ఇస్తూ వాళ్ళని అడ్డం పెట్టుకొని వాళ్ళని మభ్యపెడుతూ ప్రజల మీద వదులుతున్నాడు ఈ జగన్మోహన్ రెడ్డి. ఈరోజే మనం విన్నాం, కోర్టులు ఇచ్చాయో లేకపోతే మన గవర్నమెంట్ ఆర్డర్స్ వచ్చినాయి. ఏమని వచ్చింది ఈసీ నుంచి? ఈ వాలంటీర్లు అందరినీ ఎన్నికల నిధుల నుంచి పక్కన పెట్టే విధంగా వచ్చింది. అంటే దీనికి ఎవరు భయపడాల్సిన అవసరం లేదు.